ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. 2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క 4 గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం కాబట్టి ఈ 4 గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ 2025వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క గ్రహచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారి యొక్క ఫలితాలు చూద్దాము. గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహం, ఈ 4 యొక్క గ్రహాల యొక్క ఫలితాల యొక్క సంచారాన్ని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ముఖ్యంగా గురుగ్రహము 4వ స్థానంలోను 5వ స్థానంలోను సంచారం అనేది ఉంటుంది. ఇక అక్టోబర్ తర్వాత 6వ స్థానంలో కూడా గురుగ్రహం యొక్క సంచారం అనేది ఈ సంవత్సరము మనకి కుంభరాశి వారికి కలుగుతుంది. ఇక శని యొక్క సంచారము 1వ స్థానంలోను అదేవిధంగా 2వ స్థానంలోను శని యొక్క సంచారము మనకు కనిపిస్తుంది. ఇక రాహు యొక్క సంచారము 2వ ఇంట్లోను, 1వ ఇంట్లోను, అదేవిధంగా కేతు యొక్క సంచారము 8వ ఇంట్లోను, 7వ ఇంట్లోను. ఇది ఈ కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి, ఈ 4 గ్రహాల స్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం ఒకసారి ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహం వల్ల వీరికి చాలా చక్కటి ఫలితాలే సంవత్సరాంతము కలుగుతున్నాయి. ఎందువల్లంటే గురువు చతుర్థంలో, పంచమంలో ముఖ్యంగా మే నుంచి మనకు అక్టోబర్ వరకు పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం ఉండడం వల్ల చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకి కుంభరాశి వారికి కలుగుతున్నాయి. ముఖ్యంగా సంతానం లేని వారికి, ఈ కుంభరాశిలో ఉన్న వారికి, సంతానం గురించి చూస్తున్న వారికి తప్పకుండా సంతానం కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. సంతానం వల్ల ఆనందం కూడా పొందుతారు. మీ వృత్తిలో కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. మీ పై అధికారులు మీ యొక్క పనికి తగినటువంటి ప్రశంసలు ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదైతే పాలిటిక్స్ కనుక ఉన్నట్టయితే ఆ పాలిటిక్స్ కూడా వృత్తి విషయంలో ఏదైనా పాలిటిక్స్ కనుక మీరు పనిచేసే చోట ఉన్నట్టయితే ఆ పాలిటిక్స్ కూడా తగ్గిపోయేటటువంటి అవకాశాలు మనకి కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఈ సంవత్సరము ఉంటుంది. ఇద్దరి మధ్య, దంపతుల మధ్య కాస్త విభేదాలు ఉంటే, ఒకవేళ ఇదివరకు కనుక విభేదాలు కనుక ఉన్నట్టయితే ఆ విభేదాలు తొలగిపోయి సామరస్యత అనేది పెరుగుతుంది.
ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం కొత్త కొత్త మంచి ఆలోచనలను చేసుకోగలుగుతారు. అదేవిధంగా కఠినమైనటువంటి పరిస్థితులను, కఠినమైనటువంటి మనుషులను కూడా సునాయాసంగా ఎదుర్కొనేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా తీర్థయాత్రలు, ఆలయ సందర్శనాలు మే తర్వాత నుంచి చేసేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. స్పిరిచువల్గా మారేటటువంటి అవకాశాలు కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు, అంటే శని ఈ సంవత్సరము మొదటి భాగంలో షేర్ మార్కెట్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారు ఒకటికి 2 సార్లు ఆలోచించి చేయడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. మే తర్వాత నుంచి మీకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల కానీ మంచి ఫలితాలు అనేవి మనకి కుంభరాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ కుంభరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ముఖ్యంగా మనకి వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగడము, అదేవిధంగా ఏదైతే లక్ అనేది మీకు ఫేవర్గా ఉండడము లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో కూడా మీకు ఈ సంవత్సరం ఫేవర్గానే ఉంటుంది. ముఖ్యంగా మే నుంచి మనకి అక్టోబర్ వరకు అత్యధికంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ లీగల్ రిలేటెడ్ వ్యవహారాలు, తర్వాత పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, శత్రువులకు సంబంధించినటువంటి వ్యవహారాలు మనకి ఈ సంవత్సరం చివరి భాగంలో మీకు చాలా అనుకూలత అనేది ఆ వ్యవహారాల్లో మీకు ఎక్కువగా కనిపిస్తుంది. చిన్న చిన్న మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే కుటుంబంలో వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అయితే ఈ శని ఒకటవ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు ఏడేళ్ల నర్దపు శని మీకు నడుస్తుంది కాబట్టి ఈ సంచారం కాస్త ఇబ్బందికరమైన, అంటే హెల్త్ రిలేటెడ్ ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందికరమైనటువంటి అవకాశం ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు రెగ్యులర్గా వ్యాయామం చేయడము లేదా యోగా, ధ్యానము, ఆహారపు అలవాట్లలో మంచి అలవాట్లు తీసుకోవడం వల్ల మీరు దాన్ని అధిగమించగలుగుతారు. అయితే మీరు ముఖ్యంగా ఈ శని ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైతే ఉద్యోగంలో ఉన్నారో ఆ ఉద్యోగంలో ఉండే ప్రయత్నం చేయండి, స్థిరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే మార్పు కన్నా స్థిరంగా ఉండడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి అధికంగా కనిపిస్తాయి. అయితే మనీని అంటే డబ్బును ఆదా చేయడము ప్రారంభించండి, సేవింగ్స్ చేసుకోవడం ప్రారంభించండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఎందువల్లంటే శని ఒకటో స్థానం నుంచి రెండవ స్థానంలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది కూడా మీకు ధనం విషయంలో 2.5 సంవత్సరాలు కాస్త ఇబ్బందిగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం గురుగ్రహం యొక్క అనుకూలత వల్ల అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. కానీ శనిగ్రహము రెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల కాస్త ధనం విషయంలో లాంగ్ టర్మ్లో ఇబ్బంది వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే దానికి తగినటువంటి ఆదా సేవింగ్స్ చేసుకోవడం వల్ల మీకు ఆ సమయంలో ఉపయోగపడే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి గొడవలకు వెళ్లకుండా ఉండడము అనేది ఈ సంవత్సరం మీకు చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా హెల్త్ విషయంలో జాగ్రత్త పడడం అనేది ఈ సంవత్సరం మీకు చెప్పదగినటువంటి సూచన. ఇవి స్థూలంగా మనకి కుంభరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీరు కేతు యొక్క పరిహారం చేసుకోవడం వల్ల, అదేవిధంగా శనికి పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. హనుమంతుని పూజించడం వల్ల, అదేవిధంగా గణపతిని పూజించడం వల్ల ఈ సంవత్సరము కుంభరాశి వారు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాల్లో ప్రభావం అనేది తగ్గిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ, అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు, మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి, లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో, లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.